ఓం సాయిరామ్. స్వాగతం. ఇది బుధబోధ, షిరిడీ సాయిబాబా జీవిత బోధనల సారాంశం. ఈరోజు మనం తెలుసుకోబోయే బోధన, అహంకారం వదిలేయడం, వినయంతో జీవించడమే నిజమైన భక్తి. షిరిడీ బాబా బోధన: అహంకారంతో గర్వపడకు, వినయంతో ముందుకు సాగు. ఈ ఒక్క వాక్యం జీవితాన్ని మార్చే సందేశం. మన వద్ద చదువు ఉంటుంది, ధనముంటుంది, పదవి ఉంటుంది. కాని ఈ మూడు ఎంత ఉన్నా వినయం లేకుంటే మన ప్రయాణం అర్థంలేనిది అవుతుంది. అహంకారమంటే ఏమిటి? నేను చెప్పినదే నిజం, నేను చేసినదే గొప్ప పని, నాకంటే ఎవ్వరూ లేరు. ఇది ఆత్మగౌరవం కాదు, ఇది గర్వం. వినయమంటే ఏమిటి? భక్తితో వినయం కలిస్తే అది శక్తి అవుతుంది. తక్కువగా చూసుకోవడం కాదు, అంతర్గత పరిపక్వతను చూపించడం. Sai Satcharitra ఉదాహరణలు. ఉదాహరణ 1, నానాసాహెబ్ చాందోర్కర్. బ్రిటిష్ గవర్నమెంట్లో పెద్ద ఉద్యోగం, చదువుంది, పదవీ ఉంది. కాని బాబా అడిగినప్పుడు ఒక పాత ధోతి కుట్టమన్నారు. అతను చిరునవ్వుతో ఒప్పుకున్నాడు. అందుకే బాబా అతన్ని ఎంతో ప్రేమించారు. వినయం ఉన్నవాడు ఎప్పుడూ బాబా ఆశీర్వాదాన్ని పొందతాడు. ఉదాహరణ 2, గర్వంతో ఉన్న యువ వైద్యుడు. ఒకసారి ఒక యువ డాక్టర్ బాబా వద్దకు వచ్చాడు. తన చదువు గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉండగా బాబా ప్రశ్నించారు, నీవు రోగాన్ని నయం చేస్తావా, లేక నేను నీవంటి వైద్యుని నయం చెయ్యాలా? ఈ మాటలు విని అతను దిగదుడుపు అయ్యాడు. బాబా నవ్వారు. విద్యా పట్టు ఉన్నా వినయం లేకుంటే భక్తి లేదు బాబూ. ముగింపు. సాయిబాబా బోధన మనకి చెబుతుంది, అహంకారం మన మనసులో ఎగిరే ధూళి. చూసేందుకు గొప్పగా ఉంటుంది, కాని అసలైన దారిని అడ్డుకుంటుంది. వినయం ఓ దీపం, అది చీకటిలో వెలుగుచూపుతుంది. జీవితంలో ఎదగాలంటే వినయంతో ముందుకెళ్లాలి, అహంకారంతో కాక నమ్రతతో. ఓం సాయిరామ్. ఇవాల్టి బుధబోధ ఇక్కడ ముగుస్తుంది. తదుపరి బోధనలో మళ్లీ కలుద్దాం. ముగింపు. తదుపరి బోధనలో మళ్లీ కలుద్దాం. భజన, నమ్రత, భక్తి, ఆత్మగౌరవం.